హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించిన పెళ్లి మంటలు 6వ భాగం. ఒకరోజు మల్లిక్ ఫ్రెండ్ భార్య సుగుణ అనే ఆమె వచ్చింది త్రిపురను పరిచయం చేసుకోవడానికని. పరిచయాలు అయ్యాక కబుర్లలోకి దిగడానికి ఎంతోసేపు పట్టలేదు. ఎలాంటి మూగమొద్దునైనా మాట్లాడించగల నేర్పుంది సుగుణకు. త్రిపుర ఎవరితోటి ఎక్కువగా మాట్లాడే మనిషి కాకపోయినా సుగుణ ప్రభావంలో పడి బాగానే మాట్లాడింది. తను చూసిన సినిమాల గురించి, చదివిన నవలల గురించి. ఇంకా మీ ఇద్దరికి శోభనం కాలేదని విన్నాను, నిజమేనా? త్రిపుర ముఖం సిగ్గుతో ఎర్రబడింది. మా వాళ్ళు పెట్టిన ముహూర్తానికి ఆయన రాలేదు. తర్వాత మూడమి అని కూడదని చెప్పారు. ఇంట్లోనే భార్యను ఉంచుకొని డాక్టర్ గారు ఎలా ఊరుకున్నారబ్బా? సుగుణ మాటకు ఒకరోజు జరిగిన సంఘటన జ్ఞాపకం వచ్చింది త్రిపురకు. ఆ రోజు మధ్యాహ్నం అత్తయ్య పక్కింటికి వెళ్ళింది. మామగారు భోజనం చేసి వరండాలో చల్లగాలికి పడుకున్నారు. దక్షిణం వైపు గదిలో చల్లగాలికి చాప వేసుకొని పడుకుంది తను. అతడు ఎప్పుడు వచ్చాడో తన మీద చేయి వేశాడు. ఒక్కదానివి ఇక్కడేం పడుకుంటావు? నా గదిలోకి పోదాం పదా. మీ గదిలోకా? ఊహూ, రాను. ఎన్నాళ్ళు రాకుండా ఉంటావు? పద, కాసేపు సరదాగా మాట్లాడుకుందాం. ఇక్కడ మాట్లాడొచ్చు. గడుసుదనం చాలుగాని పద. మరీ బలవంత పెడుతుంటే వెళ్ళకపోతే ఏమైనా అనుకుంటాడేమోనని వెళ్ళింది. వెడుతూనే తలుపులు మూసేసి త్రిపురను వాటేసుకున్నాడు మల్లిక్. అతడి ఊపిరి వెచ్చగా తగులుతుంటే ఉక్కిరి బిక్కిరి అయిపోయింది త్రిపుర. అతడి స్పర్శ హాయిగొలపడానికి బదులు భయం గొల్పింది. ఎలాగో అతడి పట్టు విడిపించుకొని బయటపడింది. ఆ తర్వాత మల్లిక్ ముఖం 2 రోజుల వరకు ధుమధుమలాడుతూనే ఉంది. ఇంట్లో మణిలాంటి భార్య ఉండగా మసిబొగ్గు వెంట పడడం ఇంకా మానుకోనట్టున్నాడు మల్లిక్ అనాలని అని మళ్ళీ నాలుక కరుచుకుంది సుగుణ. ఇప్పుడు అన్నదానికి అర్థమేమిటో చెప్పందే విడవను త్రిపుర పట్టుబట్టింది. నేను చెప్పానని ఎక్కడా చెప్పకపోతే చెబుతాను. ఎక్కడా చెప్పను. 6 నెలల క్రితం అనుకుంటాను. నేను మా వారు సినిమాకు వెళ్ళాం. అక్కడ మీ ఆయన మరొక ఆవిడతో కలిసి కనిపించారు. శ్రీమతా అని అడిగాను మా వారిని. వాడికంటే 10-15 ఏళ్ళు పెద్దది. శ్రీమతి ఏమిటి దాని మొహం? మల్లిక్కు నాయుడుగారి అబ్బాయి ఒకతడు స్నేహితుడున్నాడు. తరచూ వాళ్ళింటికి వెళ్లడంతో వాడు విధవ మేనత్తతో స్నేహం ఏర్పడింది. ఆ సంబంధం వారికి పెళ్ళైనా పోనట్టుగా ఇప్పుడు ఆ ఇద్దరిని చూస్తే తెలుస్తుంది అన్నారు. సుగుణ, మీరు చెప్పేది నిజమా? త్రిపుర ముఖం పాలిపోయింది. నిజమే చెప్పాను అనుకుంటున్నాను. మరి మీ వారిని అడిగితే ఏమంటారో? నా వల్ల తెలిసిందని కాకుండా ఎవరో చెప్పినట్టుగా అడిగి చూడు. ఏం జవాబు చెబుతాడో? త్రిపుర అడిగింది మల్లిక్ను. మనం దగ్గరయ్యాక నేనే ఈ విషయం దాపరికం లేకుండా చెబుదామనుకున్నాను. నిజమే, ఆవిడతో నా 18వ ఏటే సంబంధం ఏర్పడింది. ఆవిడకప్పుడు 25 సంవత్సరాలు. మీకంటే అంత పెద్దదానితో? నాకంటే ఇంత చిన్నదానితో ఎందరో పెద్దలు ఆమోదించలేదా? స్త్రీ చిన్నది, పురుషుడు పెద్దవాడుగా ఉండడం శాస్త్రసమ్మతమైన విషయం కదా.
ప్రతిదీ శాస్త్రానికి ముడిపెట్టి నీలాంటి వాళ్ళు మాట్లాడడం వల్లనే ఆ శాస్త్రాలకు మాలాంటి వాళ్ళ దృష్టిలో విలువ లేకుండా పోయిందేమో చిరాకు పడ్డాడు మల్లిక్. రెండు ప్రవాహాల ఉధృతం ముందు వయసు ఎవరికి జ్ఞాపకం ఉంటుంది? ఆవిడతో సంబంధం త్రెంచుకోలేనిదా? నాయుడుగారి కుటుంబం డబ్బు, దేశ విదేశాల్లో పలుకుబడి కలవాళ్ళు. ఫారిన్ వెళ్ళాలన్న నా కలలకు వాళ్ళ పలుకుబడి ఎంతో అవసరమైంది. నాకు ఫారిన్ ఛాన్స్ వచ్చే వరకు ఆ ఇంటికి నా రాకపోకలు జరపక తప్పదు. ఆ ఇంటికి వెళ్ళడం మానేయనంత వరకు ఆవిడతో సంబంధం తప్పదు. పరాయి స్త్రీతో సంబంధం మీకు పాపమనిపించలేదా? మల్లిక్ ఫక్కున నవ్వాడు. పుస్తె కట్టినంత మాత్రాన నువ్వు నాదానివనా? ఆమె పరాయిదనా? ప్రస్తుతం ఆమె నాకు దగ్గర మనిషిగా కనిపిస్తోంది. నాకు నీకంటే కూడా. ఇహ పాపపుణ్యాల గొడవకి వస్తే 25 ఏళ్లు నిండకుండానే విధవై కోరికల వేడికి వేగిపోతున్న ఆమెను ఆ బాధ నుంచి తప్పించాను. మా రహస్య సంబంధం ఎవరికీ బాధ కలిగించలేదు. అన్యాయం జరగలేదు. అలాంటప్పుడు పాపం ఏముంది? వ్యభిచారం పాపం కాదా? అవన్నీ చేతగాని చవటలు, ధైర్యం లేని వాళ్ళు చెప్పే మాటలు. 16-17 ఏళ్లప్పుడే నాలో యవ్వన సహజమైన కోరికలు తలెత్తాయి. ఇన్నేళ్ల యవ్వనంలో బ్రహ్మచారిగా ఉండాలంటే సాధ్యమా? ఆరోగ్యం సరిగ్గా ఉన్నవాణ్ణి, ధైర్యం ఉన్నవాణ్ణి. నా దారికి ఎదురుగా ఆమె నడిచి వచ్చింది. ఇద్దరం ఒకటయ్యాం. చెప్పాను కదా, ఎవరికీ అన్యాయం జరగనంత వరకు అది పాపం కాదు. ఇప్పుడు నాకు అన్యాయం జరగడం లేదా? మనిద్దరం ఒకటి కాలేదు కదా, అయ్యాక ఆలోచిస్తాను నీకు అన్యాయం ఎంతవరకు అవుతుందో.
Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో.
మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.